హాయ్ అండి, welcome back to our channel Chinninagu teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ బిలేటెడ్గా హ్యాపీ సండే. ఇక్కడైతే నేను హస్బెండ్ అయితే చికెన్ అయితే తీసుకొచ్చానండి, సండే కదా. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం ఎక్కువగానే అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను, ఎందుకంటే కర్రీలో కాను KFC చికెన్ వింగ్స్ అయితే చేస్తాను. దానికోసం అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువగానే చేస్తున్నాను. ఇక్కడ అల్లం అయితే కట్ చేసుకుంటున్నాను. చికెన్ ఎప్పుడు ఒకే మాదిరి కాకుండా వేరే రకరకాల వేరియేషన్లు అయితే చేసుకోవాలండి. అప్పుడే మనకి బోర్ కొట్టకుండా చికెన్ అనేది తింటాము. ఎందుకంటే మనం ఎక్కువ తినేది చికెనే కాబట్టి ఎక్కువ రకరకాలుగా చేసుకుంటే మనకి బోర్ అనేది కొట్టదు. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో ఒక మెథడ్లో చూపించాను. ఇది సెకండ్ మెథడ్లో అయితే ఈరోజు అయితే చూపిస్తాను. ఇక్కడైతే నేను అందుకోసమే ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ పచ్చిమిరపకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి అయితే మన వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. మా బావ అయితే చికెన్ అయితే 1.5 కేజీ అయితే చికెన్ తెచ్చారండి. నేను హాఫ్ కేజీ అయితే చికెన్ వింగ్స్ అయితే చేస్తాను. అందులో 1 కేజీ అయితే chickencurry అయితే చేస్తాను. chickencurry కోసం అయితే స్టవ్ మీద అయితే కళాయి పెట్టాను. అందులోకి 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇక నేను ఆనియన్ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఎర్రగా వేపుకోవాలి. అలాగే అందులోకి పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలను అయితే ఎర్రగా మగ్గించుకోవాలి. ఇక్కడైతే నేను సాల్ట్ అయితే వేసుకున్నాను. ఎర్రగా ఉల్లిపాయ ముక్కలు అయితే మగ్గించుకోవాలి. KFC style chicken wings కోసం అయితే హాఫ్ కేజీ అయితే చికెన్ అయితే పక్కన పెట్టాను. ప్లేట్లో పక్కన కనిపిస్తుంది కదా, పక్కన అయితే పెట్టాను. ఆనియన్ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఫ్రెష్గా అప్పుడే పట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే స్మెల్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకుంటున్నాను. నేను లాస్ట్ వీడియోలో అల్లం వెల్లుల్లి టమాటా వేసి అయితే పేస్ట్ అయితే చేశాను. ఇప్పుడు ఓన్లీ అల్లం వెల్లుల్లి వేసానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 కేజీ అయితే చికెన్ తీసుకున్నాను. లెమన్ సాల్ట్ అయితే నేను చికెన్ అయితే క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న చికెన్ అయితే ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసిన తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 10 నిమిషాలు అయితే చికెన్ అయితే ఉడకనివ్వాలి. అలా చికెన్ ఉడికితే మనకి కర్రీలో నుంచి అయితే వాటర్ అయితే రిలీజ్ అవుతుంది. వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు అయితే ఉడికించుకోవాలి.
ఇప్పుడు బేకింగ్ సోడా పోసి ఎలాగో టిష్యూ పేపర్స్ పెట్టండి. ఇప్పుడు టిష్యూ పేపర్స్ పై ఎగ్గును పోసి ఇలా రబ్ చేస్తే ఈ పౌడర్ అనేది పొట్టులుగా అవుతుంది. ఇంకా 2 మినిట్స్ పాటు అయితే రబ్ చేసి.
చికెన్లో అయితే వాటర్ అయితే రిలీజ్ అయినాయండి. వాటర్ మొత్తం అయితే డ్రై అయినాయి. డ్రై అయిన తర్వాత అందులోకి రుచికి తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి నేను ఒక 2 స్పూన్స్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. కర్రీ మగ్గిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకొని అయితే ఉడకనివ్వాలి. చికెన్లోకి అయితే ఒక చిన్న గ్లాసులు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే చికెన్ అయితే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే చికెన్ అయితే ఉడుకుతుంది. అలా ఉడుకుతున్న చికెన్లోకి అయితే కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాము.
సెర్చ్ బార్లోని అలా యూట్యూబ్ చేసుకుంటూ ఉండండి. ఇలా ఇప్పుడు సెర్చ్ చేస్తే మీకు ఒక ఫిషర్ మ్యాన్ కనిపిస్తాడు. ఇప్పుడు సంక్రాంతి రోజు నేను ఫిషర్.
అలాగే అందులోకైతే 1 స్పూన్ అయితే ధనియాల పొడి అయితే యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ధనియాల పొడి అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని ఒక 5 నిమిషాలు అయితే కర్రీని అయితే ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తే కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి కర్రీకి అయితే చికెన్కి అయితే బాగా పడుతుంది. కర్రీ అయితే రెడీ అయింది. అందులోకి ఫైనల్లీ 1 స్పూన్ అయితే గరం మసాలా యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నాను. గరం మసాలా 1 స్పూన్ వేసుకున్న తర్వాత కర్రీని అయితే ఒక 5 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత కర్రీ అయితే రెడీ అవుతుంది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి chickencurry అయితే రెడీ అయింది. ఇది రైసు, చపాతీ, పుల్కాలోకి అయితే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. లాస్ట్ టైం అయితే ఒక మెథడ్లో చూపించాను, ఈ రోజైతే ఒక మెథడ్లో చూపించాను. నెక్స్ట్ టైం అయితే వేరే మెథడ్లో అయితే చూపిస్తాను. చికెన్ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా రకరకాలుగా అయితే తయారు చేసుకోండి. అప్పుడు బోర్ కొట్టకుండా మనం ఇష్టంగా కూడా తింటాము. నెక్స్ట్ టైం అయితే వేరే మెథడ్లో అయితే చేసి చూపిస్తాను. కొంచెం ఆ ప్రాసెస్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ నేనైతే KFC style chicken wings కోసం అయితే చికెన్ అయితే మ్యాగ్నేట్ అయితే చేస్తున్నాను. నేనైతే హాఫ్ కేజీ అయితే చికెన్ తీసుకున్నాను. అందులోకైతే 1 స్పూన్ అయితే ధనియాల పొడి అయితే వేస్తున్నాను.
అలాగే అందులోకి 1 స్పూన్ అయితే జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. అలాగే అందులోకి అయితే హాఫ్ స్పూన్ అయితే బ్లాక్ పెప్పర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ స్పూన్ అయితే బ్లాక్ పెప్పర్ అయితే వేస్తున్నాను. అందులోకి 1 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అందులోకి 1 స్పూన్ అయితే గరం మసాలా వేసుకోవాలి. అందులోకి రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఇక్కడైతే కారం అయితే వేస్తున్నాను. నేనైతే 1 స్పూన్ అయితే కారం వేసాను. అలాగే అందులోకైతే హాఫ్ కప్పు వరకు అయితే పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. పెరుగేసుకున్న తర్వాత మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్ పట్టే విధంగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను మసాలాలన్నీ కలుపుకుంటున్నాను. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మసాలాలు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ అయితే నేను మండే అయితే చికెన్ వింగ్స్ అయితే చేస్తాను. ఇంకా నేను సండే కలుపుకున్నాను కాబట్టి ఇంకా కలుపుకున్న చికెన్ వింగ్స్ని అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయితే మ్యాగ్నేట్ అయితే చేస్తాను. తర్వాత రేపు మార్నింగ్ అయితే నేను చికెన్ వింగ్స్ అయితే చేస్తాను. నేను సోయా సాస్ వేయడం అయితే మర్చిపోయాను. అందులోకైతే 1 స్పూన్ అయితే సోయా సాస్ అయితే వేసుకోవాలి. సోయా సాస్ వేసుకున్న తర్వాత చికెన్కి పట్టే విధంగా కలుపుకొని నైట్ మొత్తం అయితే నేను మ్యాగ్నేట్ అయితే చేస్తాను. ఇంకా మార్నింగ్ రేపు అయితే చికెన్ KFC style అయితే చికెన్ వింగ్స్ అయితే చేసి అయితే చూపిస్తాను. అది రేపు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే 5 అవుతుందండి. ఇంకా అక్కడైతే నేనైతే జుట్టు అయితే దూకుంటున్నాను. జుట్టు దూకున్న తర్వాత టెర్రస్ మీద అయితే బట్టలు ఉన్నాయి. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి అయితే ఫోల్డ్ అయితే చేయాలి. ఇంకా నేను నిసి పాపకి బ్లెస్సీ పాపకి అయితే సండే కదా, ఇంకా హెడ్ బాత్ అయితే చేయించాను. ఇంకా హెడ్ బాత్ చేయించి నేనైతే జుట్టు అయితే దూకుంటున్నాను. ఇంకా వాళ్ళకు కూడా జుట్లు అయితే దువ్వాలండి. పిల్లలకైతే జుట్లు అయితే దువ్వానండి. ఇంకా పిల్లలు జుట్లు దువ్విన తర్వాత ఇంకా టెర్రస్ మీద అయితే బట్టలు అయితే తీసుకొచ్చాను. ఇంకా బట్టలు తీసుకొచ్చి ఫోల్డ్ అయితే చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన బట్టలు అయితే ఇంకా సెల్ఫ్లో అయితే సర్దుకుంటాను. ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ అవుతుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Skip చేయకుండా చూడండి.
I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.